డబ్బుకు లోకం దాసోహం అంటారు. అంటే డబ్బే మనిషిని ఆడిస్తుందని అర్థం. ఈ విషయం ఓ అమ్మాయి విషయంలో మరోసారి ప్రూవ్ అయింది. కాలేజీ ఫీజు కోసం తన కన్యత్వాన్ని వేలానికి పెడుతున్నానని రొమేనియాకు చెందిన అలెగ్జాండ్రా Khefren గత ఏడాది తొలిసారి ప్రకటించినప్పుడు అంతా షాక్ అయ్యారు. సోషల్ మీడియాలో పలువురు ఆమె నిర్ణయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు ఆమె తన కన్యత్వ వేలం ద్వారా దాదాపు 17 కోట్లు సంపాదించబోతోంది. ఈ విషయాన్ని Khefren స్వయంగా ప్రకటించడం విశేషం. జర్మనీకి చెందిన ఓ ఎస్కాట్ సంస్థ ద్వారా ఆమె కన్యత్వానికి వేలం నిర్వహించింది. 1 మిలియన్ యూరోలతో వేలం ప్రారంభించగా చివరకు హాంకాంగ్కు చెందిన ఒక వ్యాపారవేత్త ఆమె కన్యత్వాన్ని 2.5 మిలియన్ యూరోలకు పాడుకున్నాడు. మన కరెన్సీలో దీని విలువ 17 కోట్లకు పైమాటే. భవిష్యత్తులో ఎవరో ఒకరికి తన కన్యత్వాన్ని ఇవ్వాల్సిందే అని, ఇలా చదువు కోసం శీలం పోగొట్టుకోవడంలో తప్పులేదని ఆమె తన నిర్ణయాన్ని సమర్థించుకుంటుంది. ఇక ఆమెకి ఈ రేంజ్లో డబ్బు రావడానికి కారణమైన ఎస్కాట్ సంస్థకు ఈ మొత్తంలో 20% కమిషన్గా అందనుండటం మరో విశేషం. డబ్బు రావడానికి కారణమైనా తాను ఇలా చేయటం పట్ల చాలా మందికి భిన్నాభిప్రాయాలున్నాయని, కానీ తన కాళ్ల మీద తాను నిలబడాలనుకునే ఈ పని చేస్తున్నానని స్పష్టం చేసింది. అయితే కాలేజీ ఫీజు కోసం ఇలా వేలం వేసినట్లు ఆమె చెబుతున్నా ఆమె తల్లిదండ్రులు బాగానే డబ్బున్న వాళ్ళని తెలుస్తోంది. దీంతో ఆమెకు కావాల్సింది డబ్బే తప్ప అది చదువు కోసం మాత్రం కాదని ఆమెకు సన్నిహితంగా ఉండేవాళ్లు చెబుతున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.